హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. ఈరోజు మన వీడియోలో హోలీ పండక్కి స్పెషల్గా స్పెషల్ స్వీట్ తయారు చేసుకుందాం. ఈ స్వీట్ నేను స్వీట్ కార్న్తో స్వీట్ కార్న్ పాల జున్ను చేస్తున్నా. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు. Only sweet corn, cornflour, sugar ఉంటే సరిపోతుంది. నెయ్యి ఏమి యాడ్ చేయొద్దు. ఏమి యాడ్ చేసినా ఆ ఫ్లేవరు మన స్వీట్ కార్న్ ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది అనమాట. అందుకే నేను ఏమి యాడ్ చేయకుండా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ తక్కువ వాటితో తయారు చేస్తున్నా. ఇక్కడ నేను ఒక్కటే స్వీట్ కార్న్ పొత్తు తీసుకున్నా. అవైతే గింజలు వలుస్తున్నా. ఈ గింజలు వచ్చేసి నాకు ఒక కప్పు అయినాయి. ఈ ఒక్క కప్పు గింజలకి మనం హాఫ్ కప్పు షుగర్ తీసుకోవాలి. అట్లా హాఫ్ కప్పు కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం షుగర్ ఎక్కువ తినే వాళ్ళు అయితే ముప్పావు కప్పు తీసుకోండి. ఈ షుగర్ని మెత్తగా మిక్సీ పౌడర్ పట్టుకోవాలి. పౌడర్ పట్టుకొని పక్కన పెట్టుకొని మిక్సీ జార్లో మనం ఒలుసుకున్న స్వీట్ కార్న్ గింజలు కూడా వేసి కొంచెం వాటర్, ఒక హాఫ్ కప్పు వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరి నేను ఫస్ట్ పంచదార ఎందుకు పట్టా అంటే, స్వీట్ కార్న్ పట్టిన తర్వాత పంచదార పట్టాలంటే గిన్నె తడిసి ఉంటుంది కదా, అందుకే ఫస్ట్ షుగర్ పౌడర్ చేసుకొని తర్వాత స్వీట్ కార్న్ అదే బౌల్లో అదే జార్లో స్వీట్ కార్న్ కూడా మిక్సర్ చేసేయచ్చు. ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి కార్న్ఫ్లోర్ పాలు చేసుకుందాం. కొన్ని వాటర్ వేసి కార్న్ఫ్లోర్ పాలు వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి మనం మొక్కజొన్న పాలని. మీకు మొక్కజొన్న కొంచెం ఏమన్నా గరుకులుగా తగులుతుంది అనుకుంటే దాన్ని మనం కొబ్బరి పాలు ఎలా తీస్తామో కొబ్బరి పాలు లాగానే ఇవి కూడా మొక్కజొన్న పాలు కూడా తీయొచ్చు, స్వీట్ కార్న్ పాలు కూడా తీయొచ్చు. కానీ నేను అది ఉంచేసాను అనమాట, అట్లుంటేనే బాగుంటుంది టేస్ట్ అని. కార్న్ఫ్లోర్ పాలు కూడా మన స్వీట్ కార్న్లో బాగా కలిసిపోయిన తర్వాత షుగర్ పౌడర్ వేద్దాం. హాఫ్ కప్పు షుగర్ పౌడర్ చేస్తే నాకు ముప్పావు కప్పు దాకా పౌడర్ అయింది. ఆ పౌడర్ కూడా అందులో వేసి అసలు ఎక్కడ గడ్డలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఒక 2 మొక్కజొన్న పొత్తులు, ఒక 2 స్వీట్ కార్న్ పొత్తులతో స్వీట్ చేస్తే మనకి ఒక 25-30 స్వీట్స్ అవుతాయి ఇవి. ఎవరైనా మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు చేసి పెడితే మంచిగా అసలు ఎట్లా చేశారు అని అడుగుతారనమాట, అంత బాగుంటాయి. ఇప్పుడు స్వీట్ కార్న్ పాల మిశ్రమాన్ని మనం ఒక బాండీ పెట్టి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ యాడ్ చేయొద్దు. కొంచెం ప్యాన్ హీట్ అయిన తర్వాత ఈ పాలు అందులో పోసేసి అస్సలు ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. మీ దగ్గర నాన్ స్టిక్ ప్యాన్ లేదు అనుకుంటే ఏదైనా కొంచెం మందపాటి గిన్నె పెట్టి, మందపాటి కళాయి కానీ మందపాటిది కొంచెం మందంగా ఉండాలి అది పెట్టి చేసుకోవచ్చు. పల్చటిదైతే వెంటనే అడుగు పట్టిపోతుంది, పల్చటి దాంట్లో చేసినా రాదు.
మనం ఇట్లనే స్వీట్ కార్న్ హల్వా కూడా చేస్తాం కదా! స్వీట్ కార్న్ హల్వాకైతే ఇదే మిశ్రమంలో మనం నెయ్యి వేస్తూ ఉండాలి. వేడి వేడి నెయ్యి పైన వేస్తా వేస్తా ఉంటే బాగా చిక్కబడిపోయి థిక్‌గా అయిపోయే వరకు ఉంచితే ఇది హల్వాలాగా కూడా అవుతుంది. కానీ మనం ఇప్పుడైతే ఏ నెయ్యి యాడ్ చేయట్లేదు, జున్ను చేస్తున్నాం కాబట్టి. ఈ స్వీట్ అయితే ఏదైనా పండగలకి చేసి పెట్టండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారు మంచిగా. ఈ స్వీట్ మొత్తం మనకి దగ్గరకు వచ్చేసింది కదా, ఒక ప్లేట్లోకి దీన్ని టర్న్ చేసేసుకుందాం. ప్లేటుకి కూడా ఎట్లాంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ పూయొద్దు. ప్లెయిన్ ప్లేట్లోనే ఇది వేసేసుకుందాం. వేసి పైన కాజు అను పిస్తా వేస్తున్నా నేను. అవి కూడా ఫ్రై చేయలేదు, పచ్చివే. వేసిన తర్వాత అది చల్లారే వరకు పక్కన ఉంచుకుందాం. ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడ ఎట్లా పెట్టొద్దు, కూల్ ఏం అవసరం లేదు. తర్వాత అదే చక్కగా జున్ను ముక్కల్లాగా తయారవుతుంది అనమాట. ఇప్పుడు ఇది చల్లారిపోయి మంచిగా కొంచెం గట్టిగా అయింది. దీన్ని వేరే ప్లేట్లో టర్న్ చేసుకొని మనకి కావాల్సిన షేప్లో పీసెస్ కట్ చేసుకోవడమే. అంతే, మన స్వీట్ కార్న్ జున్ను అయితే రెడీ అయిపోయింది. ఈ జున్నుకు మీరు ఎన్ని మార్కులు ఇస్తారో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్లే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ప్లీజ్ అందరూ మన సిరక్క ఛానల్ని సపోర్ట్ చేయండి. రేపు ఇంకో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye. Happy Holi అందరికీ.